ఫస్ట్ 7 స్టెప్స్ ఉంటాయి హ్యాండ్ వాష్లో. ఫస్ట్ చేతులు వాటర్తో తడుపుకోవాలి. ఆ తర్వాత సోప్ సొల్యూషన్ కానీ, లేకపోతే మనం రెగ్యులర్గా సోప్ సొల్యూషన్ ఏం వాడము కదా, సోప్తో ఫస్ట్ రెండు అరచేతులు ఇలాగా.
అందరికి అందరు రుద్దొద్దా? అందరు ఒకేసారి రుద్దుదాం. అందరు ఒకేసారి రుద్దుదాం.
సరే.
మరి జగ్గుతో నీళ్ళు పోసి కూడా చేస్తుంటారు.
రాయని.
జర ఇంకొద్ది కొద్దిగా మేడంకి నీళ్ళు వేసి రుద్దేటప్పుడు తీయాలా? వినండి అన్న.
ऐसा बोलना.
చెప్పండి. అందరు తిరుగుతాం, నేను తిరుగుతాను.
తో తడుపుకోవాలి. ఆ తర్వాత మనకి ఎంత సోప్ సొల్యూషన్ కావాలో అది, లేకపోతే ఇంట్లో అయితే సోప్తో అది సొల్యూషన్ తీసుకున్న తర్వాత అరచేతులు రెండు ఫస్ట్ స్క్రబ్.
ముందు అరిచేతులు రుద్దుకోవాలంటే
సరే, నేను చెప్పింది చేయండి.
అదే.
ఓకే. తర్వాత ఈ అరచేయి ఈ చేతి మీద
పైన ఎట్ట
అయిందా ఒక సైడ్. తర్వాత ఈ చేయి ఈ చేయి మీద. ఓకే.
తిప్పు, అందరికి తిప్పు.
తర్వాత ఇంటర్లాకింగ్ వేళ్ళు ఇలా Do everybody.
వేళ్ళ సందులు
ఇలా. తర్వాత కప్పింగ్ ఇలా
అరిచేతిలోకి రావాలి.
అరిచేతులు రావాలంటే బాబు.
ఇలా లాక్.
ఇదే మేడం వస్తలే.
ఎందుకు రావట్లేదురా?
వస్తాయి, ఇట్లానే వస్తాయి.
వస్తాయి వస్తాయి, ఎప్పుడు వస్తాయి? అన్నీ వస్తాయి వస్తాయి.
తిప్పు, ఇటు తిప్పు, అందరికి తిప్పు.
ఓకేనా? తంబు,
బొట్నేలు
ఈ తంబు ఈ తంబు అయిపోయిందా బొటన వేళ్ళు?
ఏమన్నా
ఆ తర్వాత ఇలా.
అదే సంగతి.
తర్వాత వాష్ విత్
మీరు పెట్టుకుంటారు కదా వాష్ చేసి, అవి కూడా రిమూవ్ మొత్తం తీసేసేయాలి. తీసిన తర్వాతనే
వాటర్ పోసుకుంటారా?
పోయమ్మా, టైం కావాలా?
కానీ దానిలో
లగడే తీదా మాని దానికి.
దుకాయికు అందరికి తీయాలి.
పోయినామా?
నాకు పోయడమేలే, ముందు మీ వాళ్ళని చూసుకుంటా.
చూడు, ఇటు చూడు మా, ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు ఒకసారి.
ఏదైనా ఈ విధంగా కంటిన్యూ చేస్తావా? పోమని కూడా పట్టుకుని వెళ్ళిపోతావు కదా.